రేపే ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి, పైగా కార్తీక శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన రోజే ఈ కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, మీకున్న దరిద్రం సకల పాపాలు తొలగిపోతాయి. నరదృష్టి నరఘోష తొలగిపోతుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహా విద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘ కేశాలతోటి, బలిష్టములైన కోరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మ రాక్షసులు కిందకి దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో అర్ధత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి ఇలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకీ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు. దానికి వారు ఇలా అన్నారు. ఓ విప్ర పుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
ఓ విప్రపుంగవా, నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను నేను మహాపండితుడు అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించి తిని బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీకమాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులను తీసుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకా విప్రుడు కోపగించి, ఓరే నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు కాబట్టి నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుందువుగాక అని శపించాడు. అందుకే నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేం కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకీ రాక్షసత్వం కలిగింది. నన్నీ పాప పంకముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ రాక్షసుడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు.
మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చెయ్యక కట్టు బట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకీ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం, నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఇంటిలో దీపాన్ని పెడతారు. ఈ రోజు వెలిగించే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు ఇంటిలో దీపారాధన చెయ్యాలి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటిలో మూడు వందల అరవై ఐదు సార్లు దీపారాధన చెయ్యాలి. కానీ వివిధ కారణాల వల్ల అంటూ ముట్టు ఇంకా వివిధ కారణాల వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఏదో కారణం వల్ల దీపారాధన ప్రతిరోజు చేయకపోవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఈ ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించినట్లయితే సంవత్సరం మొత్తం దీపాన్ని వెలిగించిన పుణ్యం మీకు దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల గుత్తి దీపాన్ని ఆవునేతిలో ముంచి వెలిగించాలి. ఈరోజు ఇంటి యజమాని దీపాన్ని వెలిగించాలి. ఆడవారు చేస్తుంది కదా అని యజమాని దీపాన్ని వెలిగించకుండా ఉండకూడదు. ఒక పంచె కట్టుకుని దేవాలయానికి వెళ్ళి ఇంటి యజమాని దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది.
మీరు కార్తీక పౌర్ణమి రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించాలి అనుకుంటే కృతికా నక్షత్రాన్ని ప్రామాణికంగా చేసుకుని దీపాన్ని వెలిగించాలి. అలా కాకుండా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి అనుకుంటే తిథిని, అంటే పౌర్ణమి తిథిని ప్రామాణికంగా చేసుకుని దీపాన్ని వెలిగించాలి. అందుకే ఇప్పటికీ అరుణాచలంలో కృతికా నక్షత్రం ఉన్నప్పుడే జ్యోతిని వెలిగిస్తారు. అందుకే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే దీపం కేవలం మన కొరకే కాకుండా మనం తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొట్టి కోటి జన్మల పుణ్యాన్ని ప్రసాదించి అద్భుత తిథి కార్తీక పౌర్ణమి. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఇంట్లో కూడా వెలిగించవచ్చు. తులసికోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. ఇలా వెలిగించినా తప్పక ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు నీటిలో కార్తీక దీపాలు వదులుతారు. అరటి దోవలో కార్తీక దీపాలు పెట్టి, అంటే ఒత్తులు పెట్టి వెలిగించి దీపాలు విడిచిపెడతారు. ఆ దీపం నీటిని ఆధారంగా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ దీపం వెళ్ళి ఎక్కడో మరొక దీపాన్ని కలుస్తుంది. అలా వెళుతూ వెళుతూ అది నీటిలో నిధనమైపోతుంది. కార్తీక పౌర్ణమి గడియల్లో ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు ఆచరిస్తారు. ఎవరైతే కార్తీక పౌర్ణమి గడియల్లో పూజలు చేస్తారో, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో సాక్షాత్తు ఆ శివ పార్వతులు, లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు. ఆ ఇల్లు ఎల్లప్పుడూ నిత్యము సిరి సంపదలతో తులతులాగుతూ ఉంటుంది. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎప్పుడు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే కార్తీక పౌర్ణమి అంటే ఆ రోజు రాత్రి పౌర్ణమి గడియలు ఉండాలి. అలాగే కృతికా నక్షత్రం కూడా ఉండాలి. ఇలా కార్తీక పౌర్ణమి అలాగే కృతికా నక్షత్రం కలిసిన అద్భుత సమయాన్ని కార్తీక పౌర్ణమిగా మన పురాణాలు చెబుతున్నాయి. మరి ఈసారి కృతికా నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు ఏ రోజు ఎప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలయ్యింది అంటే నవంబర్ పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై నవంబర్ పదహారవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి. ఇక కృతికా నక్షత్రం వచ్చేసి నవంబర్ పదిహేనవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు మొదలై నవంబర్ పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు కృతికా నక్షత్రం ముగుస్తుంది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి గడియల్లో కృతికా నక్షత్రం ఉంది. చాలామంది కార్తీక పౌర్ణమిని కృతికా నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని చేసుకుంటారు. ఈసారి మనకి నవంబర్ పదిహేనవ తేదీన రాత్రి పౌర్ణమి గడియలు అలాగే కృతికా నక్షత్రం ఉన్నాయి. ఇలా పురాణాల్లో చెప్పిన విధంగా అంటే రాత్రి కార్తీక పౌర్ణమి గడియలు ఉండాలి, అలాగే కృతికా నక్షత్రం కూడా ఉండాలి. అలా ఈసారి నవంబర్ పదిహేనవ తేదీ ఉంది.
నవంబర్ పదహారవ తేదీ కృతికా నక్షత్రం ఉన్నా కూడా పౌర్ణమి గడియలు లేవు. కాబట్టి ఈసారి మనం నవంబర్ పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమిగా జరుపుకోవాలి. ఈ సమయంలో అంటే కార్తీక పౌర్ణమి గడియలు మరియు కృతికా నక్షత్రం కలిసిన నవంబర్ పదిహేనవ తేదీ రాత్రి మాత్రమే మనం మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించాలి. ఈరోజు యథావిధిగా తెల్లవారుజామున తులారాశిలో స్నానం చేసి ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత మళ్ళీ పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో వెలిగించుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఈ స్నానం మీరు ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సముద్రం దగ్గరకు అలాగే నదులకు వెళ్ళే అవకాశం లేకపోవచ్చు. అటువంటి వారు ఏం చెయ్యాలి అంటే మీరు స్నానం చేసే ముందు చిటికెడు కల్లుప్పు అంటే సముద్రపు ఉప్పును స్నానం చేసే నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. నవంబర్ పదిహేనవ తేదీ ఉదయం సూర్యుడు తులారాశిలో ఉండగా అంటే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి తెల్లవారుజామున అంటే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల్లో ఈ కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించాలి. ఎందుకు తులారాశి సమయంలో కార్తీక పౌర్ణమి స్నానం చెయ్యాలి అంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి, అగ్నిదేవుడు ఉంటారు. సమస్త తీర్థ దేవతలు కూడా ఆ సమయంలో నీటిలోనే ఉంటారు. ఈ సమయంలో స్నానం చేస్తేనే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. ఆ గంగామాత మన పాపాలను పోగొడుతుంది. ఇలా ఈ తులారాశి సమయంలో కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించడం వల్ల మనకు వంద శాతం స్నాన ఫలితం దక్కుతుంది. ఈసారి నవంబర్ పదిహేనవ తేదీ తెల్లవారుజామున కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించి ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించాలి. రాత్రిపూట పౌర్ణమి గడియలు లేకుంటే ఆ రోజు కార్తీక పౌర్ణమి జరుపుకోవడం కుదరదు. ఎందుకంటే ఎప్పుడైతే రాత్రిపూట కార్తీక పౌర్ణమి గడియలు ఉంటాయో ఆ రోజు రాత్రి వెన్నెల్లో అమృతం ప్రసరిస్తుంది. అంటే ఆ అమృతాన్ని నీరు గ్రహిస్తుంది, అంటే ద్రవ పదార్థం గ్రహిస్తుంది. అందుకే మన పూర్వీకులు కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో వెన్నెల సమయంలో చాలాసేపు గడిపేవారు. ఆ రోజు పాలల్లో అటుకులు కలిపి చంద్రకిరణాలు తగిలే ప్రదేశంలో గంటసేపు ఉంచి వాటిని మన పూర్వీకులు దైవ ప్రసాదంగా భావించి తీసుకునేవారు. అలా దాన్ని తినడం వల్ల కార్తీక పౌర్ణమి రోజు చంద్రకాంతిలో ప్రసరించే అమృతం ఆ పాలు అటుకులు గ్రహించి ఆ అమృతాన్ని మన శరీరానికి అందించి చక్కని ఆరోగ్యం కలిగేలా చేస్తుంది. అందుకే పూర్వం ఈ విధంగా చేసేవారు.
అంతేకాదు, ఈరోజు చంద్రకాంతిలో ఒక బకెట్ నీటిని ఉంచి ఆ నీటితో ఆ రోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసేవారు. ఆ విధంగా చేస్తే శారీరక సమస్యలు, మనోవ్యాధులు తగ్గుముఖం పడతాయని వారి నమ్మకం. ఇది మానవులకు ప్రకృతి ప్రసాదించిన అమృతం. మరి అంతటి శక్తి రాత్రిపూట కార్తీక పౌర్ణమి తిథికి ఉంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఇంట్లో లేదా దేవాలయంలో వెలిగిస్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు ఇంట్లో మనం దీపారాధన చెయ్యాలి. ఇలా దీపారాధన అనేక సందర్భాల్లో ముట్టు అంట్లు వంటి రోజుల్లో చేయరు. అప్పుడు సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగం జరుగుతుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో విధిపూర్వకంగా వెలిగిస్తారో వారికి మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితం దక్కుతుంది. మీరు యథావిధిగా ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే లేచి తులారాశి సమయంలో అంటే తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు స్నానాన్ని ఆచరించి నక్షత్రాలు ఉన్న సమయంలోనే దీపారాధన చేసి తూర్పువైపు ఆకాశంలో ఉండే కృతికా నక్షత్రాలను దర్శనం చేసుకోండి. ఒకవేళ మబ్బు పట్టి ఉన్నా సరే మీరు ఆకాశం కేసి చూస్తూ కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని ఉపవాసాన్ని స్వీకరించి ఇక ఆ రోజంతా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవ సంబంధిత భజనలు చేస్తూ కార్తీక పురాణాన్ని అంటే కార్తీక మహాపురాణాన్ని పారాయణ చెయ్యండి లేదా వినండి. అంతేకాని ఇంట్లో అనవసరపు మాటలు మాట్లాడుకుంటూ అనవసరమైన సీరియల్స్ చూస్తూ కాలాన్ని గడపకండి. కాలాన్ని వృధా చేయకండి. ఈ రోజంతా దైవం మీద మనసు లగ్నం చేసి దైవానికి సమీపంగా నివసించండి. ఇక సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్ళి లేదా ఇంట్లో తులసికోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని విధిపూర్వకంగా వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూర్తిగా వెలిగేదాకా అక్కడే ఉండి కార్తీక పురాణాన్ని పఠించండి లేదా శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమశివాయ అని జపిస్తూ గడపండి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వండి. తరువాత దైవ దర్శనం చేసుకోండి. ఇలా దైవాన్ని దర్శనం చేసుకునేటప్పుడు మీ మనసులోని కోరిక చెప్పుకుని ఆ కోరిక నెరవేరేలా దీవించమని వేడుకోండి. ఇంట్లో ఉన్న దరిద్రం, అప్పులు, కష్టాలు మొత్తం పోయేలా ఆ మహాశివయ్యను దీవించమని కోరుకోండి. కుదరని వారు ఇంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించేవారు తులసికోట ముందు ఇలా దీపాన్ని వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఇలా రాత్రి సమయంలో వెలిగిస్తే మీకు సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితం వంద శాతం దక్కుతుంది.
ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని సాయంత్రం ప్రదోష కాలంలో అంటే ఐదున్నర నుంచి ఎనిమిది గంటల్లోపు వెలిగిస్తే ఇంకా మంచిది. ఓం నమః శివాయ.